మహిళలు కానీ అమ్మాయిలు కానీ ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు, రాత్రులు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో టీ సేఫ్ అనే యాప్ని ఒకటి డెవలప్ చేయడం జరిగింది. ఇది అందరూ మహిళలు యూజ్ చేసుకోండి. ఇది మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని తర్వాత మన ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అయితే మనం ఎప్పుడైనా ఒంటరిగా వెళ్తున్నాం అనే టైంలో ఆ వెహికల్ ఎక్కడానికంటే ముందే ఆటోనా, బస్సు are cab ఏదైనా ఎక్కే ముందే ఆ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసి డెస్టినేషన్ ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడి వరకే అనేది టైప్ చేసేసి సబ్మిట్ అన్న తర్వాత వెహికల్ నెంబర్ టైప్ చేసేసి సబ్మిట్ అన్న తర్వాత 4 అంకెల పాస్వర్డ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అది మనకి ఏదైనా గుర్తుండే పాస్వర్డ్ని పెట్టుకొని మన జర్నీ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకి ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి కంట్రోల్ రూమ్లో మన లొకేషన్ అనేది ఎప్పటికీ మానిటర్ అవుతుంది. ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి సేఫ్ ఆర్ అన్సేఫ్ అనే ఒక మెసేజ్ వస్తుంది. సేఫ్ అని మనం క్లిక్ చేయగానే వెంటనే మనం పెట్టుకున్న పాస్వర్డ్ అడుగుతుంది. ఎందుకు అని అంటే ఒకవేళ క్యాబ్ డ్రైవర్ కానీ ఆటో డ్రైవర్ కానీ దాన్ని ఈ అమ్మాయి టీ సేఫ్ యాప్లో ఉన్నదని చెప్పేసి వాళ్ళు మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే మనం పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే ఈ సేఫ్ అనే మెసేజ్ వెళ్తుంది. ఒకవేళ అమ్మాయి ఏదైనా రిస్క్లో ఉండి అన్సేఫ్ అని క్లిక్ చేసినా సేఫ్ ఆర్ అన్సేఫ్ అనే మెసేజ్కి ఆమె స్పందించకపోయినా కంట్రోల్ రూమ్ నుంచి కాల్ వస్తుంది. కాల్ వచ్చి అమ్మ నీకేమైనా ఇబ్బంది ఉందా అని అడగడం జరుగుతుంది. ఒకవేళ ఇబ్బంది ఉందంటే లోకల్ పెట్రో కార్స్ని అలర్ట్ చేసి ఆమె లొకేషన్కి వితిన్ 5 to 10 మినిట్స్లో రీచ్ అవుతారు పోలీస్ అనేది. తర్వాత ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కూడా అమ్మాయి ఏదో రిస్క్లో ఉందని భావించి వెంటనే లోకల్ పెట్రో కార్స్ని ఆమె లొకేషన్ని ట్రేస్ చేసి పంపించడం జరుగుతుంది. ఇది స్మార్ట్ ఫోన్లోనే కాదు, మనకి చిన్న ఫోన్లలో కూడా అవైలబుల్ ఉంది. ఆండ్రాయిడ్ మొబైల్ కాకుండా చిన్న ఫోన్లలో కూడా అవైలబుల్ ఉంది. డయల్ 100, మనం ఏదైనా ఫిర్యాదులు చేయాలంటే డయల్ 100కి కాల్ చేస్తుంటాం కదా, ఆ కాల్ చేసినప్పుడు 1 ప్రెస్ చేస్తేనేమో కంప్లైంట్స్ రిసీవ్ చేసుకుంటారు. 8 ప్రెస్ చేస్తే సేమ్ ఇప్పటిదాకా చెప్పిన మన ట్రావెల్ సేఫ్ మోడ్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది అందరూ కూడా అమ్మాయిలు, మహిళలు, జాబ్ చేసే వాళ్ళు కానీ కాలేజ్ అమ్మాయిలు కానీ ఎవరైనా దీన్ని డౌన్లోడ్ చేసుకొని దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకున్నాం. ఇది మన వెంట ఒక పోలీసు ఉన్నట్టుగా మనకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ టీ సేఫ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాం. Thank you అండి.